బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ నాలుగవ జాబితా నేపథ్యంలో ముఖ్య నేతలు బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. పెండింగ్ స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై చర్చించనున్నారు. తెలంగాణలో రెండు లోక్సభ సభ స్థానాలు అధిష్టానం పెండింగ్లో పెట్టింది. వరంగల్ బీజేపీ టికెట్ ఆరూరి రమేష్కు దాదాపు ఖరారైనట్టే కనిపిస్తా ఉంది. ఇక ఖమ్మం స్థానంపై కమలం పార్టీ ఎటు తేల్చలేకపోతుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి.
Good morning Anand. ఈ రోజు ఢిల్లీకి వెళ్ళనున్నారు ముఖ్య నేతలంతా కూడా. నెక్స్ట్ మూడో జాబితా కూడా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండు రోజులు అంటే ఇంకా రెండు సీట్లు ఖమ్మం, వరంగల్ ఏదైతే పెండింగ్ లో ఉందో ఆ రెండు సీట్లలో మాత్రం ఒకటి ఖమ్మం మాత్రం ఉత్కంఠంగా నెలకొనింది. వరంగల్ మాత్రం దాదాపుగా ఆరూరి రమేష్ ఖరారైనట్లుగానే తెలుస్తుంది. ఇప్పుడు ఖమ్మం టికెట్ చూసుకున్నట్లయితే జలగం వెంకట్రావుకి ఇవ్వాలా, నామ నాగేశ్వరరావుకి ఇవ్వాలా అనేది కూడా ఈ రోజు ముఖ్య నేతలు దాన్ని ఏదో ఒకటి ఫైనల్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే అసలు ఎవరు బరిలో ఉంటే గెలుపుకి అవకాశం ఎక్కువగా ఉంటుంది అనేది కూడా బీజేపీ అధిష్టాన నేతలంతా కూడా దానిపైన ఆరా తీస్తూ ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రం ఫైనల్ చేయాల్సి ఉంది. మరి దీన్ని కాకుండా ఇంకెవరినైనా పెట్టే అవకాశం అయితే మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు. మరి ఇద్దరిలో ఎవరి పేరు వస్తుంది అనేది మాత్రం మనము ఆ జాబితా రిలీజ్ అయ్యేదాకా కూడా మనం ఎదురు చూడాల్సి ఉంది ఆనంద్.
ఓకే మాధవి, యొక్క నాలుగో జాబితాకు సంబంధించి అంటే ఇంత ఆచితూచిగా నిర్ణయం తీసుకోవడం గల ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
ఆ సరైన అభ్యర్థుల ఎంపికలో కొంచెం జాప్యం అయితే కనిపిస్తుంది ఆనంద్. ఎందుకంటే ఇప్పుడు ఆ జలగం వెంకట్రావు అలాగే నామ నాగేశ్వరరావు ఇద్దరిలో ఆ ఉమ్మడిగా అంటే మనకు ఏపీ నుంచి చూసుకున్నట్లయితే ఉమ్మడి పాలనలో అంటే మనకి ఇప్పుడు ఇద్దరిలో బీజేపీ అలాగే టీడీపీ ఇద్దరిని కలుపుకొని వెళ్లే ధోరణిలో బీజేపీ అయితే ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ మెజారిటీ ఆఫ్ the people అంటే ఎవరికి ఓటు వేసే హక్కు ఎవరికైతే ఉంది, ఎక్కువగా గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి అనే దానిపైన మాత్రం అధిష్టానము తీవ్రంగా వారిని తీవ్రంగా పరిశీలించి మాత్రము పరిశీలించి పరిశీలనలో భాగంగానే ఒక్కొక్కరిని ఎన్నుకోవడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ అందరూ కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళని, సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న వాళ్ళని మాత్రమే ఇక్కడ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ ఆ రకంగా చూసుకున్న జలగం వెంకట్రావు వాళ్ళ ఫాదర్ కూడా మనకు ఆ సుపరిచితులే. దాన్ని అంటే ఇప్పుడు జలగం వెంకట్రావు, నామ నాగేశ్వరరావు అనేది మాత్రం ఒక సందిగ్ధం నెలకొనింది. మరి అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తుంది అంటే అక్కడ గెలుపు పగ్గాలు ఎవరికైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళని ఎలక్ట్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ఆనంద్.
మరి ఖమ్మం స్థానానికి సంబంధించి సందిగ్ధత ఎప్పటి వరకు నెలకు క్లియర్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది మాధవి?
మనకి ఈ రోజైతే జాబితా విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి అధిష్టాన నిర్ణయం ప్రకారం ఆ ఇప్పుడు మనకి తమిళనాడులో నిన్న మొన్న విడుదల చేసిన ప్రకారంగా దాదాపుగా అక్కడ సౌత్ నుండి కూడా ఇద్దరిని ఎవరిని మన గవర్నర్ గా ఉండి వెళ్ళిన తమిళిసైని కూడా ఆ బరిలో ఉన్నారు. అలాగే రాధికా శరత్ కుమార్ హీరోయిన్. ఇప్పుడు అక్కడ నుంచి చూసుకున్నట్లయితే బీజేపీ మాత్రం ప్రతి ఒక్కరిని కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ప్రతి ఆ అంటే ఈ రోజు ఈ రోజు మనకైతే ఈ రోజు విడుదల అవుతుంది అనే సమాచారం అయితే మనకు ఉన్నది ఆనంద్.
Thank you Madhavi. Hyderabad.